యాంటీ ఆక్సిడెంట్స్ అంటే vitamin C, vitamin A, vitamin E, కొన్ని బి కాంప్లెక్స్ విటమిన్లు, ఇట్లాంటివన్నీ, సిలీనియం, జింక్, ఇవన్నీ యాంటీ ఆక్సిడెంట్స్ అంటారు. ఇవన్నీ మన శరీరం జబ్బుల బారిన పడకుండా రక్షించడానికి అద్భుతంగా ఉపయోగపడతాయి. అందుకని రోజులో 60% అయినా మీరు యాంటీ ఆక్సిడెంట్ డైట్ తింటే మంచిది. అందుకని ఉదయం పూట ఒక గ్లాసు వెజిటబుల్ జ్యూస్ తాగండి. బ్రేక్ఫాస్ట్లో కాస్త మొలకలు, కాస్త కొబ్బరి తురుము ఇట్లాంటివి కలుపుకొని తిని ఫ్రూట్స్ తినండి. సుమారుగా 30-35% antioxidant diet morning తిన్నట్లు అవుతుంది. సాయంకాలం పూట 5ంటికి ఒక గ్లాసు కమలా జ్యూస్ కానీ బత్తాయి జ్యూస్ కానీ అట్లాంటివి తక్కువ తాగండి. 6, 6:30 కల్లా నానబెట్టిన ఎండు విత్తనాలు, కాస్త కొన్ని డ్రై ఫ్రూట్స్ తిన్నాక ఫ్రూట్స్ తినేసేయండి. Evening 30-35% natural diet, antioxidant diet తిన్నట్లు అవుతుంది. ఇట్లా రెండు పూట్ల యాంటీ ఆక్సిడెంట్ డైట్ తింటే జబ్బులు రాకుండా రక్షించుకోవటానికి, అట్లాగే ఇమ్యూనిటీని బాగా పెంచడానికి, ఆయుష్ని పెంచడానికి ఈ డైట్ అద్భుతంగా ఉపయోగపడుతుంది.